హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ Mister Arrogant episode seventy eight. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, పూర్తి పేరు అనిరుద్ మెహతా సార్ అని రిసెప్షనిస్ట్ చెప్పడంతో ఆ పేరు విని ఒక్కసారిగా నిశ్చేష్టుడయ్యాడు మెహతా. అంటే అంటే వాడు నా కొడుకా, నా రక్తమా? అతను నమ్మలేకపోతున్నాడు. తనకి ఒక కొడుకున్నాడని అతనికి ఇప్పుడే తెలిసింది. భవానీ ఇంట్లో నుండి వెళ్ళేటప్పటికి ఆమె ప్రెగ్నెంట్ అని అతనికి తెలియదు. ఆమె ఆచూకీ కోసం ఎంతగానో వెతికాడు. ఎంత వెతికినా దొరకకపోవడంతో కొన్నాళ్ళకి ఆశలు వదిలేసుకున్నాడు. తనకి ఒక కొడుకున్నాడని, తను కాపాడింది తన కొడుకే అని నిజం తెలిసాక మెహతా కఠినమైన హృదయం కూడా భావోద్వేగంతో ఉప్పొంగిపోయింది. తనకి తెలియకుండానే తన కన్న కొడుకు ప్రాణాలను కాపాడాడు. రోడ్డు పక్కన రక్తం మడుగులో పడి ఉన్న అనిరుద్ధ్ని చూసిన క్షణం అతని దగ్గరికి వెళ్లకుండా ఉండలేకపోయాడు మెహతా. ఒకరికి హెల్ప్ చేయడం అతని నేచర్ కాకపోయినా అనిరుద్ ప్రాణాలను కాపాడాలనుకున్నాడు. హుటాహుటిన హాస్పిటల్కి తీసుకురావడమే కాదు, లైఫ్లో ఫస్ట్ టైం బ్లడ్ కూడా ఇచ్చాడు. ఇదంతా అతనికి ఎంతో వండరింగ్గా ఉంది. వాడు నా కొడుకు, నా వారసుడు, వాడు బతకాలి, వాడికేం కాకూడదు అని పరిగెత్తుకుంటూ పైకి వెళ్ళాడు మెహతా. అనిరుద్ వేద లవరని తెలిసి నిమిషాల క్రితం వరకు అనిరుద్ చావు కోరుకున్న అతను ఇప్పుడు అనిరుద్ తన కొడుకని తెలుసుకున్నప్పటి నుండి అతను కోలుకోవడం గురించి తీవ్రంగా ఆందోళన చెందుతున్నాడు. ఆపరేషన్ థియేటర్ దగ్గరికి వెళ్ళిన భవానీ అక్కడ మహితో పాటు కూర్చున్న వేదను చూసి తన దగ్గరికి వెళ్ళింది. తనని చూడగానే వేద దుఃఖాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయింది. లేచి తనకి ఎదురుగా వెళ్ళింది. అమ్మా వేద, నువ్విక్కడే ఉన్నావా? నాను ఎలా ఉన్నాడు? వాడికేం ప్రమాదం లేదు కదా? తీవ్రమైన భయాందోళనలతో వణికిపోతూ అడిగింది భవానీ. మహి బాధగా చూస్తూ లేచి నిలబడగా భవానీ గొంతు విని పక్కన ఫోన్ మాట్లాడుతున్న రుద్ర తల తిప్పి చూశాడు. భవానీ ఆవేదనకు బాధతో పాటు వేద ఆవిడకి ఎలా తెలుసు అన్న ఆశ్చర్యం ఒకేసారి కలిగాయి రుద్రకి. ఆ టైంలో బాధలో ఉన్న భవానీ వేదకి రుద్రకి నిజం తెలుస్తుందని ఆలోచన లేదు. మనసులో ఉన్న ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునే పరిస్థితి కాదది. మరోవైపు కాస్త దూరంలో నిలబడ్డ జితేందర్ మెహతా కూడా భవానీ పుట్టింటి వాళ్ళకి దగ్గరగానే ఉందా అని తెల్లబోయి చూస్తున్నాడు. సర్జరీ జరుగుతుందంటే అనిరుద్ధ్కి ఏం కాదు, మీరు ధైర్యంగా ఉండండి అంది వేద కన్నీళ్లతో. ఏం సర్జరీ? ఏమైంది నా కొడుక్కి? భవానీ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆపరేషన్ థియేటర్ గ్లాస్ డోర్ నుండి లోపలికి చూసింది. ఒంటి నిండా గాయాలతో చుట్టూ డాక్టర్స్తో ఉన్న తన కొడుకుని చూడగానే భవానీ గుండాగినంత పనైంది.
భయంతో కూడిన షాక్తో అలాగే నేలపై కుప్పకూలింది. అంటే వేద మహి ఆమె దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లారు. నానుకేమైంది? వాడిని అలాంటి స్థితిలో చూడలేకపోతున్నాను. అల్లారు ముద్దుగా పెంచుకున్నానమ్మ వాణ్ణి. వాడికి ఏమైనా అయితే నా గుండె ఆగిపోతుంది అని తల బాదుకుంటూ గుండెలు అవిసేలా ఏడుస్తున్న భవానిని చూసి వేద మహిళ హృదయం విలవిలలాడింది. ఆ తల్లి వేదన చూసి రుద్ర కళ్ళు చెమ్మగిల్లింది. జితేందర్ బాధ కోపం మిళితమైన ఫీలింగ్తో చూస్తున్నాడు. ఆంటీ, అనిరుద్కేమీ కాదు, మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళడు, మీరు ఊరుకోండి ప్లీజ్. తనని పట్టుకుని ఓదార్చే ప్రయత్నం చేస్తున్న వేదను హత్తుకుని హృదయ విదారకంగా రోదిస్తుంది భవాని. కట్టుకున్న వాడికి దూరమే, పుట్టింటికి దూరమైన తను తన పంచ ప్రాణాలన్నీ కొడుకుపైనే పెట్టుకుని కొండంత ప్రేమను పంచుతూ ఎంతో కష్టపడి కంటికి రెప్పలా పెంచుకుంది. తన ప్రాణమైన కొడుకు చావు బ్రతుకుల మధ్య పోరాడుతుంటే ఆమె హృదయం పడే ఘోష అంతా ఇంతా కాదు. ప్రాణం పోతున్నట్టుగా ఉంది తనకి. గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్న ఆమెను ఓదార్చడం వేద మహి వల్ల కాలేదు. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి స్పృహ తప్పి పడిపోయింది. ఆంటీ, ఆంటీ లేవండి అని ఆమె మోహం తడుతూ ఉంది మహి ఆందోళనగా. రుద్ర వెంటనే దగ్గరకొచ్చి అతని చేతిలో వాటర్ బాటిల్లో వాటర్ భవానీ మొహంపై చల్లడంతో స్పృహలోకొచ్చి కళ్ళు తెరిచింది భవానీ. కళ్ళు తెరవగానే కళ్ళెదురుగా రుద్ర మొహం కనిపించింది. అతని మొహాన్ని చూడగానే భవానీ కళ్ళు ఆశ్చర్యంతో విప్పార్చాయి. మేనల్లుడిని మొదటిసారి కళ్ళారా చూస్తున్న ఆమె గుండెలో భావోద్వేగం, కళ్ళలో అనురాగం. రుద్ర ఇక్కడ ఉంటాడని తను అస్సలు ఊహించలేదు. ఆమె కళ్ళలో కనిపిస్తున్న అనురాగం, ఆప్యాయత రుద్ర మనసు ఫీలవుతుంది. తనని చూసి ఆమె రియాక్ట్ అయిన తీరులో రుద్రకి తెలుస్తుంది అతను ఆమెకు ముందే తెలుసు అని. అంటే ఇలా కూర్చోండి అంటూ రుద్ర ఆమె చేయి పట్టుకుని లేపి చైర్లో కూర్చోబెట్టాడు. భవానీ అలాగే బేలగా చూస్తుంది రుద్ర మొహంలోకి. మీ అబ్బాయి గురించి భయపడాల్సిన అవసరం లేదు, సర్జరీ అవుతుంది, బెస్ట్ ట్రీట్మెంట్ జరుగుతుంది, ఖచ్చితంగా రికవర్ అవుతాడని డాక్టర్స్ చెప్పారు, మీరు చూస్తూ ఉండండి, డాక్టర్స్ కాసేపట్లో గుడ్ న్యూస్తో వస్తారు అని తనకి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశాడు రుద్ర. నువ్వు చెప్పేది నిజమా బాబు అని భవానీ బేలగా అడుగుతుంటే ఏం ప్రమాదం లేదు అన్నాడు రుద్ర ఆమె చేతులు పట్టుకుని భరోసాగా. రుద్ర మాటలు విన్నాక కాస్త ధైర్యం వచ్చింది భవానీకి. రుద్ర చేతులను పట్టుకుని తన కళ్ళకు ఆనించుకుని ఎమోషనల్ అయింది. రుద్ర మౌనంగా చూస్తున్నాడు. ఆమెను చూస్తే చాలా దగ్గరి వ్యక్తి లాంటి భావం కలుగుతుంది రుద్రకి. వేదా మహి కన్నీళ్లతో చూస్తున్నారు వాళ్ళిద్దరి వైపు. కొన్ని క్షణాలకు రుద్రను వదిలి ఆపరేషన్ థియేటర్ దగ్గరికి కదిలిన భవాని గ్లాస్ డోర్ నుండి లోపలికి చూస్తుంది. డాక్టర్స్ ఎప్పుడెప్పుడు బయటికి వస్తారా, కొడుకు గురించి ఏం చెప్తారా అని గుండెను గుప్పిట్లో పెట్టుకుని ఎదురు చూస్తూ ఉంది.
చైర్లో కూర్చున్న రుద్ర భవానీని వేదని మార్చి మార్చి చూస్తున్నాడు. వేద అతి కష్టంగా దుఃఖాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నా తన వల్ల కావట్లేదు. ఆమె పడే బాధ రుద్రకి తెలుస్తూనే ఉంది. ముందు రోజే పరిచయమైన అనిరుద్ గురించి వేద అంతలా బాధపడడం రుద్రకి నిజంగా ఆశ్చర్యంగా ఉంది. దానికి తోడు తనకే పరిచయం లేని అనిరుద్ మదర్ వేదకి ముందే ఎలా పరిచయం అన్న ప్రశ్న రుద్ర మైండ్ను తొలిచేస్తుంది. రుద్రకి డౌట్ వచ్చిందని మహికి తెలుస్తూనే ఉంది. కానీ నిజం హైడ్ చేసే పరిస్థితి లేదిప్పుడు. అనిరుద్ స్పృహలోకి రాగానే లేట్ చేయకుండా రుద్రకి నిజం చెప్పాలి అని అనుకుని భారంగా నిట్టూరుస్తూ మౌనంగా రోదిస్తున్న వేద చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుంది మహి. కాస్త దూరంలో మొహానికి మాస్క్తో నిలబడి వాళ్ళ వైపే చూస్తున్నాడు మెహతా. వాళ్ళ మాటలేవి అతనికి వినిపించకపోయినా వేద, మహి, చివరిగా రుద్ర భవానిని ఓదార్చడానికి ప్రయత్నించడం చూసి వాళ్ళందరూ కలిసి ఉన్నట్లుగా అనిపించింది అతనికి. భవానీ, నన్ను పిచ్చివాణ్ణి చేసావు కదే, నా కొడుకును నాకు కాకుండా చేశావు. కనీసం నాకు కొడుకున్నాడని కూడా నాకు తెలియనివ్వలేదు. నీ అమ్మా నాన్న మాటలు విని నాకు దూరమయ్యావు, నా కొడుకుని దూరం చేశావు. వాళ్ళు చచ్చారు. మిగిలిన ఫ్యామిలీని కూడా సర్వనాశనం చేసేదాకా నా పగ చల్లారదే. ఇన్నేళ్లుగా నీ పుట్టింటిపై కన్నేసుంచాను, కానీ నువ్వెన్నడూ నాకు కనిపించలేదు. నిన్ను కూడా నీ మేనకోడలిలాగా వేరే దేశంలోనూ మనుషులేని దీవిలోనూ దాచిపెట్టారా? ఇప్పటికి దొరికావు. వదలా, ఎవ్వరిని వదలా. భవానీని కళ్ళలో నిప్పులు చిమ్ముతూ తీవ్ర ఆగ్రహంతో చూస్తూ వెళ్ళి కాస్త దూరంలో చైర్లో కూర్చున్న మెహతా కొడుకు సర్జరీ సక్సెస్ అవుతుందా లేదా అని ఆందోళనగా ఎదురుచూస్తున్నాడు. గంటన్నర పాటు సాగిన సర్జరీ తర్వాత ఆపరేషన్ థియేటర్ నుండి బయటకొచ్చారు డాక్టర్స్. డాక్టర్, నా కొడుకు ఎలా ఉన్నాడు? కన్నీళ్లతో భయం భయంగా అడిగింది భవానీ. డాక్టర్ ఏం చెప్తాడా అని వేద గుండె దడదడలాడుతూ ఉంటే మహి చేతిని గట్టిగా పట్టుకుని ఊపిరి బిగబట్టి చూస్తుంది. మహి రుద్ర టెన్షన్గా చూస్తుంటే జితేందర్ మెహతా డాక్టర్ రావడం చూసి చైర్లో నుండి లేచి పరుగులాంటి నడకతో కాస్త దగ్గరకొచ్చాడు. మీరు చాలా లక్కీ, మీ కొడుకు ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు, సర్జరీ సక్సెస్ అయింది. డాక్టర్ మాట వినగానే భవానికి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. వేద సంతోషంగా నవ్వుతూ మహిని గట్టిగా హత్తుకుంది. మహి రుద్ర నిశ్చింతగా ఊపిరి తీసుకుంటే జితేందర్ సంతోషంతో ఎమోషనల్ అవుతూ హార్ట్పై చెయ్యి వేసుకుని అక్కడే ఉన్న చైర్పై కూలబడ్డాడు. గంటల స్పృహలోకి వస్తాడు, మీరు వెళ్ళి చూడొచ్చు అని డాక్టర్ చెప్పడంతో భవానీ డాక్టర్స్కి చేతులు జోడించి దండం పెట్టి కొడుకు దగ్గరికి పరిగెత్తింది. లోపలికి వెళ్ళాలనుకున్న వేద రుద్ర అక్కడే ఉండడంతో ఆగిపోయింది.
డాక్టర్ రుద్ర వైపు తిరిగి, రుద్రాంశ్ గారు is out of danger, but completely normal అవ్వడానికి టూ త్రీ మంత్స్ టైం పడుతుంది. బ్రెయిన్, బ్యాక్ బోన్, లెగ్ టోటల్గా త్రీ సర్జరీస్ అయ్యాయి. నార్మల్గా లేచి నడవడానికి మంత్స్ టైం పడుతుంది. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ మాటలు విని షాక్ అయిపోయింది వేద. మహి బాధగా చూస్తూ తనని దగ్గరికి తీసుకుంది. Okay doctor, thank you so much అని అతనితో మాట్లాడుతూ రుద్ర కిందకి వెళ్ళిపోగా వేద ఏడుస్తూ చైర్లో కూలబడింది. వేద, అనిరుద్ధ్కి ఏ ప్రమాదం లేదని చెప్పారు కదా, ఊరుకో అంది మహి. ప్రమాదం లేదని సంతోషించేలోపే టూ త్రీ మంత్స్ వరకు నార్మల్గా నడవలేరు అంటే చాలా బాధగా ఉంది వదిన. ఇదంతా నా వల్లే. మహిని హత్తుకుని ఎమోషనల్ అయింది వేద. లోపలికి వెళ్ళిన భవాని కొడుకుని చూసి తల్లడిల్లిపోయింది. వణుకుతున్న చేతులతో అతని మొహాన్ని తడిమి మీద పడిపోయి బోరున విలపిస్తోంది. మేడం, మీ అబ్బాయిని కాపాడిన వ్యక్తి మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. నర్స్ మాటలు విని తలెత్తి చూసింది భవాని. ఎవరమ్మా, ఎక్కడున్నారు? నా కొడుకుని కాపాడిన దేవుడాయన ఎక్కడున్నారు అని అడిగింది. రిసెప్షన్ పక్కన patient room number two madam అని నర్స్ చెప్పడంతో కన్నీళ్లు తుడుచుకుంటూ బయటికి కదిలింది భవాని. అమ్మ వేదా, అను స్పృహలోకి వస్తాడేమో చూస్తుండమ్మా, నేను అనును కాపాడిన వ్యక్తిని కలవడానికి వెళ్తున్నాను అని భవానీ చెప్పడంతో వేద చిన్నగా తలాడించింది. భవానీ కిందకు వెళ్తుంటే రుద్ర ఎదురయ్యాడు. కొడుకును కాపాడాడన్న భావోద్వేగంలో అతన్ని హత్తుకుంది భవానీ. రుద్ర అలాగే ఉండిపోయాడు. నా కొడుకు ప్రాణాలతో బయటపడ్డాడంటే అది నీ వల్లే బాబు. సమయానికి హాస్పిటల్కి తీసుకొచ్చినా సమయానికి ట్రీట్మెంట్ అందకపోయింటే వాడు బ్రతికేవాడే కాదు. నీకు ఎలా thanks చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నా ఆయుష్ కూడా పోసుకుని నూరేళ్ళు చల్లగా ఉండు అని అతన్ని వదిలి వెళ్ళిపోతున్న భవాని ఆంటీ అన్న రుద్ర పిలుపుకి వెనక్కి తిరిగింది. ఆంటీ కాదురా, నేను నీ అత్తను అని గొంతెత్తి చెప్పాలి అనుకున్నా చెప్పలేకపోతుంది తను. చెప్పు బాబు అని అడిగింది మెల్లిగా. రుద్ర ఆమె మొహంలోకి తీక్షణంగా చూస్తూ, మీ పేరేంటంటే అని అడిగాడు. భవాని కళ్ళలో నీళ్లు నిండాయి. భవాని అని చెప్పింది. ఆ పేరు వినగానే రుద్ర కళ్ళు విశాలంగా మారాయి. రుద్ర పుట్టకముందే భవాని ఇంటికి దూరం అవడంతో తన అత్తను రుద్ర ఏనాడు చూడలేదు. తండ్రి ఇంట్లో ఒక్క ఫోటో కూడా లేకుండా కాల్చేశాడు కోపంతో. కానీ తన అత్త పేరు భవానీ అని అతని తల్లి ద్వారా అతనికి తెలుసు. తనని కన్ఫ్యూషన్ ఫేస్తో చూస్తున్న రుద్రవైపు కొన్ని క్షణాలు చూసి బాధగా వెనక్కి తిరిగి అక్కడి నుండి వెళ్ళసాగింది భవానీ. రుద్ర అలాగే చూస్తుండిపోయాడు. భవానీ అత్త పేరు, ఇద్దరి పేరు ఒకటేనా లేదా ఇద్దరు ఒకరేనా? ఆలోచన రాగానే తనని అడిగి కన్ఫర్మ్ చేసుకుందామని భవానీ వెనుక వెళ్ళబోయిన రుద్ర ఫోన్ మోగడంతో ఆగి ఫోన్ తీసి చూశాడు. రిషి నుండి. హలో, చెప్పు రిషి.
వేద ఎలా ఉంది రుద్ర అని అడిగాడు. వేద బానే ఉంది రిషి, మేము హాస్పిటల్కి వచ్చింది వేద కోసం కాదు, అనిరుద్ కోసం. వాట్? ఏమైంది అతనికి? టెన్షన్గా అడిగాడు Rishi. Accident. Oh my god, ఇప్పుడు అతని కండిషన్ ఎలా ఉంది? Out of danger, but severe injuries అయ్యాయి. బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది. బ్యాక్ బోన్ అండ్ లెగ్కి మైనర్ క్రాక్స్ వచ్చాయి. సర్జరీ సక్సెస్ అయ్యాయి. బట్ టూ త్రీ మంత్స్ వరకు లేచి నడవలేడు. ఓ గాడ్, ఎలా జరిగింది అసలు అని రిషి అడుగుతూ ఉంటే తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ బయటికి వెళ్ళాడు రుద్ర. రూమ్ నెంబర్ టూకి చేరుకున్న భవాని దగ్గరగా వేసి ఉన్న డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళింది. రూమ్లో పేషెంట్ ఎవరూ లేరు. అటువైపు ఫేస్ చేసి బెడ్పై కూర్చొని ఉన్న మెహతా తన వైపుకి తిరిగాడు. ఫేస్కి మాస్క్ అలాగే ఉంది. మాస్క్ ఉండడంతో అతని గుర్తుపట్టలేదు భవాని. నా బాబు అనిరుద్ని కాపాడింది మీరేనా అని అంటూ ఉంటే భవానీని ఎర్రబడిన కళ్ళతో చూస్తూ అవును అన్నట్టుగా తలాడించాడు మెహతా. మీరు టైంకి తీసుకురాకపోతే నా కొడుకు ఈరోజు నాకు దక్కేవాడే కాదు. ఆ దేవుడే మిమ్మల్ని పంపించాడు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేనేమో. ఆల్రెడీ తీర్చుకున్నాం వాడిని కని గంభీరంగా వినిపించిన ఆ వ్యక్తి మాటలు విని షాక్తో భవాని కళ్ళు పెద్దవయ్యాయి. తనకి బాగా పరిచయం ఉన్న గొంతు తన భర్త గొంతు. ఆ గొంతు వినక ముప్పై ఏళ్ళైనా ఆ గొంతు తను మర్చిపోలేదు. అతని మొహంలోకి షాక్తో కూడిన టెన్షన్తో చూస్తుంది భవాని. మెహతా ముందుకు అడుగులు వేసి ఆమె ఎదురుగా నిలబడి తన కళ్ళలోకి సూటిగా చూస్తూ మొహానికి ఉన్న మాస్క్ తీసేశాడు. అతని మొహాన్ని చూసి భవాని కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. తన కొడుకు గురించి భర్తకు తెలుసు అని, అతనే తన కొడుకుని కాపాడినవాడు అని తెలిసి భవానీ ఎలా రియాక్ట్ అవుతుంది? వాళ్ళిద్దరి మధ్య సంభాషణ ఎలా సాగబోతుంది? భవానీని తన మేనత్త అని రుద్ర తెలుసుకుంటాడా? స్పృహలోకి వచ్చిన అనిరుద్ వేదను చూసి ఎలా రియాక్ట్ అవుతాడు? వేద అతనికి ప్రపోజ్ చేయనుందా? వాళ్ళిద్దరి ప్రేమ విషయం రుద్రకి తెలియబోతుందా? అద్భుతమైన కథనంతో, ఊహకందని మలుపులతో, మీ మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.